హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, 8వ వేతన సంఘంపై క్లారిటీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన చేసింది. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ 8వ వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించగానే ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. అయితే 8వ వేతన సంఘం ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, దీని విధి విధానాలు అలాంటివి ఇంకా వెలువడలేదు. ఈ నేపథ్యంలో 8వ వేతన సంఘం గురించి కొన్ని కీలక విషయాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. అవేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర ఉద్యోగుల జీతం పెంచడానికి గత నెలలో 8వ వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ కమిషన్ తన పనిని ఎప్పుడు ప్రారంభిస్తుందనేది సందేహంగా మిగిలింది. కమిషన్ సభ్యుల పేర్లను ఏ తేదీన ఖరారు చేస్తారు, వివిధ వాటాదారులతో మాట్లాడడం, ఉద్యోగుల జీతం పెంచడానికి డేటాను సేకరించడం వంటి పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు, 8వ వేతన సంఘం తన పని ఎప్పుడు ప్రారంభిస్తుందనే దానిపై పెద్ద అప్డేట్ గురించి ప్రతి ఒక్కరూ ఆరా తీస్తున్నారు. తాజాగా 8వ వేతన సంఘం తన పని ఎప్పుడు ప్రారంభించవచ్చనే విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి ఇటీవల ఒక ప్రైవేటు ఛానల్కు ఇస్తున్న ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి మనోజ్ గోయల్ సోమవారం ఫిబ్రవరి 10న ఒక ప్రైవేటు ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో 8వ వేతన సంఘం 2025-2026 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి తన పనిని ప్రారంభించవచ్చని చెప్పారు. అయితే ఈ పనులన్నీ ప్రారంభించడానికి కేంద్ర మంత్రివర్గం నుండి గ్రీన్ సిగ్నల్ అవసరమని ఆయన పేర్కొన్నారు. 8వ వేతన సంఘం అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతభత్యాలు, పెన్షన్ల మార్పులకు సూచనలు చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మార్పుల్లో జీతాల పెంపు ఉంటుంది. దేశ ద్రవ్యోల్బణ రేటుకు అనుగుణంగా డిఎన్ఎస్ అలవెన్స్లు కూడా సర్దుబాటు చేయబడుతుంది. అయితే ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులకు జీతం పెరుగుదలలో ఎంత శాతం ఇవ్వబడుతుందనే దాని గురించి కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. నివేదిక ప్రకారం 8వ వేతన సంఘం ద్వారా దాదాపు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీత ప్రయోజనాలను పొందుతారని భావిస్తున్నారు. వేతన నిర్మాణంలో మార్పుల ద్వారా దాదాపు 65 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా ప్రయోజనం పొందవచ్చు. Thank you for watching this video.